మరి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం 59 GO మరి క్యాన్సిల్ చేసినటువంటి సందర్భం ఉంది. మన ఎమ్మెల్యే గారు మన అదృష్టం మరి విప్పు కాబట్టి ప్రభుత్వం దృష్టి తీసుకపోయి 59 GO కూడా ఇంప్లిమెంట్ అయ్యే విధంగా వారి ప్రయత్నం వాళ్ళు చేసి మరి మన ప్రజలకు న్యాయం జరిగే విధంగా ప్రయత్నం చేయాలి. 1026లో అదేవిధంగా బహదూర్పేటలో కొన్ని పట్టాలు పంపిణీ చేయడం జరిగింది. మరి తహసీల్దార్ గారికి వెంటనే ఆదేశాలు ఇవ్వాలి. ఆ లేఅవుట్ చేసి ఎవరికైతే పట్టాలు ఇచ్చినామో వారందరూ కూడా వారి వారి స్థలాలను కేటాయించి వారి వారి స్థలాలను చూపించవలసిందిగా నేను కోరుతా ఉన్నాం. అదేవిధంగా అక్కడక్కడ అన్ని కూడా కబ్జాలు జరుగుతూ ఉన్నాయి. ఆ కబ్జాలను అరికట్టే విధంగా మీరు ప్రయత్నం చేయాలి. ఎవరెవరో అడ్డగోలు ఏ ఊరు నుంచో వచ్చి ఇక్కడ కబ్జాలు పెడతా ఉన్నారు. అదే కాకుండా బహదూర్పేటలో కూడా మరి 99 సర్వే నెంబర్లో, 100 సర్వే నెంబర్లో మరి గతంలో నేను సర్పంచ్గా ఉన్నప్పుడు 93 ప్లాట్లు ఇప్పించినటువంటి సందర్భం, అవి కట్టుకోంగా కట్టుకోంగా మిగిలినదంతా అన్యాక్రాంతం అయిపోతా ఉన్నది. దానికి మొన్న ఒకరికొకరు ముగ్గు పోసుకుంటా ఉంటే మన ప్రభుత్వ ఆదేశాల మేరకు కూలగొట్టనికి పోతే నేనే పోయి అదే ఉంటే మాట్లాడి ఎమ్మెల్యే గారి ద్వారా కానీ కలెక్టర్ గారి ద్వారా కానీ మాట్లాడి వారికి అధికారికంగా పట్టా సర్టిఫికెట్లు ఇప్పించే బాధ్యత తీసుకుంటాం. మీరు ఇప్పటి వరకు ఆపమని చెప్పేసి తహసీల్దార్ గారు కూడా ఫోన్ చేసి వాళ్ళ ఆర్ఐ గారు కూడా వాపసు పంపించడం జరిగింది. ఇవన్నీ కూడా అన్యాక్రాంతమైనటువంటి భూములు ఏవైతే ఉన్నాయో, ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా క్రమబద్ధీకరణ చేసి మరి అర్హులైన వారికి సర్టిఫికెట్లు ఇప్పించే బాధ్యత తీసుకోవాలని చెప్పేసి ఎమ్మెల్యే గారికి మరొకసారి గుర్తు చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చి కబ్జాలు పెట్టి మరి దానికి నెంబర్లు ఎట్లా ఇస్తున్నారో మాకు తెలియదు, తహసీల్దార్కు తెలియదు, ఎవరికి తెలియదు. వాళ్ళు మాత్రం తెల్లాటి వరకు ఇల్లు లేపుతా ఉన్నారు. మీకు చాలాసార్లు చెప్పినాం, కొన్ని పట్టించుకుర్రో కొన్ని పట్టించుకోలేదో, మొత్తం పైన ఇల్లు అయితే వెలుస్తా ఉన్నాయి. దాన్ని మీరు పరిగణలో తీసుకోవాలి. మేము చెడు పనికి సహకరించం, మంచి పనికి మాత్రమే సహకరిస్తాం. మంచిదైతేనే చెప్తాం, చెడు ఎప్పుడు కూడా మీకు చేయమని చెప్పం. కాబట్టి మేము చెప్పింది ప్రతి ఒక్కటి కూడా పరిగణలో తీసుకోవాలని చెప్పేసి ఎమ్మెల్యే గారి ముందర మేము చెప్తా ఉన్నాం. తహసీల్దార్ గారు కానీ, మీకు సంబంధించిన అధికారులు కానీ, కలెక్టర్ గారు కానీ ఈ ఆదేశాలు మీరు అన్నా వెంటనే ఇవ్వాలి. స్థలాలన్నీ రేపు ఏదన్నా మరి రెవెన్యూ డివిజన్ అయినా ఇంకేదైనా ఇక్కడ ఏదైనా ప్రభుత్వ పరంగా బిల్డింగ్ నిర్మించాలంటే, అధికారికంగా నిర్మించాలంటే మరి స్థలాలు లేకుండా కనుమరుగైపోతా ఉన్నాయి. దీని మీద చట్టరీత్యా చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. అడ్డగోలుగా ఎక్కడికక్కడ కబ్జాలు అవుతా ఉన్నాయి. అవన్నీ కూడా క్రమబద్ధీకరణ చేసి 59 GO కింద కూడా మరి ఇప్పుడు అది రద్దు చేస్తున్నారని చెప్పడం జరిగింది సీఎం గారు. దాన్ని కూడా మీరు ప్రభుత్వంలో భాగంగానే మరొకసారి చెప్తా ఉన్నా, దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేసి మరి ఇక్కడి ప్రజలకు, ఆలేరు ప్రజలకు న్యాయబద్ధంగా ఇప్పించే ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ
గారికి కూడా రిక్వెస్ట్ ఏంటంటే 1026లో కబ్జాకు ప్రోత్సహించింది ఎవరు జనం అందరికీ తెలుసు. ఇవాళ మనం నీతులు చెప్పినంత మాత్రాన అది జరగదు. ఖచ్చితంగా ఆడ కబ్జాలు జరిగినాయి, దాన్ని ప్రోత్సహించింది ఎవరు ఇంతకుముందు గవర్నమెంట్లో అందరికీ తెలుసు. దాని మీద రెవెన్యూ పరంగా ఎంఆర్ఓ గారు కానీ మన ఎమ్మెల్యే గారు కానీ ఖచ్చితంగా దాని మీద చర్య తీసుకోవాలి. ఖచ్చితంగా కబ్జాదారులను వెలివేయాలి, కబ్జా కట్టినవి కూల్చేయాలని కూడా నేను కోరుతున్నాను. అలాంటి జరగకుండా చూడాలి. ఎందుకనంటే చాలా మంది అన్యాయం బీదలకు ఎవరికి లబ్ధి దాలే. అది చాలా కాస్ట్లీ ల్యాండ్. అది మద్దపూర్ రోడ్డు కాటమయ్య బస్తీలో చాలా చాలా కాస్ట్లీ, మార్కండేయ నగర్ అది చాలా కాస్ట్లీ ల్యాండ్ అన్న. దాని మీద దృష్టి పెట్టండి మీరు ప్రత్యేకంగా. దాని మీద కబ్జాలు ఉన్నాయి. దాదాపు నాకు తెలిసి ఒక ప్రతిపక్ష పార్టీ నాయకుడు సొంత భూమిలాగా కాగితాలు రాసి ఇచ్చిండు, పట్టా కాగితాలు రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ ఇచ్చిండు, సేమ్ రిజిస్ట్రేషన్ లాగానే ఇచ్చిండు. కాబట్టి ఖచ్చితంగా దాని మీద మీరు చర్య తీసుకోవాలి. అలాంటి దొంగలు ఎప్పుడు మనం సమర్థించొద్దన్న. ఎందుకంటే మీరు నీతి నిజాయితీకి మరో పేరు, మారు పేరు. రెవెన్యూ ఆఫీసర్ కూడా ఇక్కడనే ఉన్నారు. దాని మీద ప్రత్యక్షంగా దాని మీద ఎంక్వైరీ చేస్తారా లేకపోతే ఎమ్మడి ఇమీడియట్గా చర్య తీసుకోవాలని కోరుతున్నాను. బీదలకు న్యాయం కావాలనేది నా యొక్క ఉద్దేశం. Thank you.
తప్పకుండా వాళ్ళకు మరి పనిష్మెంట్ ఇచ్చి ఎవడైతే కబ్జా పెట్టినా కబ్జాను క్యాన్సిల్ చేసి బీద వర్గాల ప్రజలకు మరి వారు కోరుకున్న సహకార వారి కలలకు నిజం చేయాలంటే ప్రభుత్వం నుంచి మరి ఎంఆర్ఓ గారు పూర్తి బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. ప్లాట్ చాలా భూమి ఖరీదైన భూమి, ఒక్కసారి భూమి కోల్పోతే మళ్ళా భూమి రాదు. దయచేసి.
జరిగినటువంటి భూములు చాలా ఉన్నాయి ఆలేరులా. చెప్పేది ఏది కానీ తేడిక మీదకి వస్తారు చెప్తారు కానీ ఇంతవరకు ఆలేరు గ్రామంలో కూడా ఇప్పుడు మన పర్మిషన్లు లేవు, ఏది లేదు, రోడ్లకు అంతు లేదు, జాగలకు అంతు లేకుండా పోతున్నాయి. ఇక్కడ ఇదే స్థలంలో ఇది మాకు ఒక 10 ఎకరాల నర 63లో పట్టా సర్టిఫికెట్లు ఇచ్చి ఇక్కడ మేము గొర్రెల దొడ్లు పెట్టుకొని మేము అందరం కాస్త చేసుకుంటున్న చోటి భూమి కాలేజీకు 8 ఎకరాలు తీసుకున్నారు. పోంగా 2 ఎకరాలన్నర భూమి ఉంటే ఇక్కడ 2 ఎకరాలన్నర కూడా మేము పంచుకుంటామని పంచుకొని మేము అందరం లేని వాళ్ళం తొవ్వ లేకుండా చేసిండ్రు. ఆ సైడ్ ఎమ్మడి తొవ్వ తీస్తామని ఎంఆర్ ఆఫీస్ నుంచి అవతలకి వెళ్ళి తొవ్వ తీసేసిండ్రు. ఆ తొవ్వ లేదు ఇంతవరకు. ఆ సభ్యత్వాలు ఆ పాస్బుక్లకు సర్టిఫికెట్లు ఇచ్చినాయి. అప్పుడు సంపత్ కుమార్ ఎంఆర్ఓ ఉండగా సర్టిఫికెట్లు ఇచ్చిండు కాబట్టి ఆ రోడ్డు తీపియారని నేను మా బీర్ల అయిలయ్య గారు ఎమ్మెల్యే గారును నేను ప్రత్యేకంగా కోరుతున్నా. ఎందుకంటే ఇది కలెక్టర్ దృష్టిలో తీసుకుపోయి ఆ రోడ్డు తీసి ఇక్కడ 20 ఎకరాల ఇది 25 ఎకరాల పట్టా భూమి, ఇది లావాన్ పట్టా సర్కారు భూమి. మేము చూస్తుండగా కూడా అన్ని కబ్జాలు అయిపోతున్నాయి. కానీ మరి మాకు దారి లేకుండా అయిపోయింది. మేము వెనకకున్నాం, ఒక 30 ప్లాట్లు ఇచ్చారు. ఆ 30 ప్లాట్లకు దారి ఎట్లా పోవాలి, ఎట్ట రావాలి, మొత్తం మూసేసిండ్రు. దాన్ని దయచేసి ఆ దారి సాఫ్ చేయగలరని కోరుతున్నాం. ఆలేరు శివార్లో కూడా, ఆలేరు గ్రామంలో కూడా ఎక్కడి భూములు అక్కడనే కబ్జాలు అయిపోతా ఉన్నాయి, చేస్తూ ఉన్నారు. ఎవరు పట్టించుకునేటోరు నాదులు లేకుండా అయిపోయినారు. ఏది ఉన్నా ఎంఆర్ఓ చెప్పటమే పోతా ఉన్నారు. ఆయన కూడా సరే ఒకరి తర్వాత ఒకరు వాళ్ళు చేసేటువంటి పనులు వాళ్ళు చేస్తూ ఉన్నారు. వాళ్ళ లోపాలు లేవు. కానీ మన పొలిటికల్ రాజకీయ నాయకులే చాలా మోసాలు చేసి భూములు కబ్జాలు పెట్టిస్తున్నారు. వాళ్ళు ఇచ్చే సబ్సిడీ ఏముందో ఇప్పుడు ఆ పట్టా సబ్సిడీ కట్లను కూడా మీరు గుర్తించవలసిన అవసరాలు ఉన్నాయని నేను సభాముఖంగా కోరుతున్నా. మా ఎమ్మెల్యే గారిని కోరటం ఏంటంటే ఈ దారి మాత్రం తొందరలో మాకు దారి ఇప్పించవలసిందే. వెనకకున్నాయి 30 ప్లాట్లు ఉన్నాయి, వెనక సైడ్ ఉన్నది ఆ భూమి. ఈ ఎంఆర్ ఆఫీస్ ఇదే సర్వే నెంబర్, ఇదే సర్వే నెంబర్లోనే మేము ఉన్న భూములన్నీ మాకు తీసుకున్నారు కాబట్టి అయినా పోయింది. మేము యథార్థంగా ఇడిచిపెట్టినాం. ఆ ఇడిచిపెట్టిన తొవ్వకు ఆ తొవ్వ లేకుండా దారి లేకుండా చేసారు కాబట్టి ఆ దారి రోడ్ వేయించి ఆ దారి కోరుతారు ఇప్పిస్తాడని మా ఎమ్మెల్యే గారు ఆ పని చేసి పెట్టాలి, కలెక్టర్ దృష్టిలో తీసుకుపోయి చేయాలని మేము ఇదివరకు కూడా ఎంఆర్ఓ గారిని కూడా అడిగినాం. అడిగితే ఏమన్నాడు అంటే వ్యక్తిగతంగా అడిగితే ఆయన ఏమంటాడు, వాళ్ళు కలెక్టర్ గారు పర్మిషన్ కదా, నేను ఉన్నంత పర్మిషన్ ఉందా అని అన్నాడు. సరే వాళ్ళ పరిధిలో ఉన్నది వాస్తవమే, కానీ ఇప్పుడు మాకు దారి కావాలని కోరుతున్నాం.
ప్రభుత్వ భూములలో అక్రమంగా నిర్మాణాలు చేసుకున్న వాళ్ళని ఖచ్చితంగా తొలగిస్తాం. అయితే అందుకు మన మున్సిపాలిటీ నుంచి కూడా సహకారం ఉండాలి. ఎందుకంటే కొత్త మున్సిపాలిటీ మరియు పంచాయతీరాజ్ చట్టం ప్రకారం అక్రమంగా అనుమతులు లేకుండా ఎవరు నిర్మాణాలు చేసుకోవడానికి లేదు. అలాంటి అనుమతులు లేని నిర్మాణాలను తొలగించే అధికారం కొత్త మున్సిపాలిటీ మరియు పంచాయతీరాజ్ చట్టం ప్రకారం ఆయా సంస్థలకే అప్పగించడం జరిగింది. కాబట్టి అనుమతి లేని ఇళ్ల నిర్మాణాన్ని ముందుగా తొలగించాల్సిన బాధ్యత వాళ్ళకే ఉంది. ప్రభుత్వ భూములలో ఎవరైనా అక్రమంగా కట్టుకున్నట్టయితే మా బాధ్యత ఉంటుంది. అయితే మున్సిపాలిటీ మరియు రెవెన్యూ ఇద్దరు కలిసినప్పుడు మాత్రమే అలాంటి అక్రమ నిర్మాణాలను తొలగించడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా చైర్మన్ గారు అన్న ప్రకారం ప్రభుత్వ భూముల రక్షణ బాధ్యతను మేము తీసుకుంటాం. గౌరవనీయులు.
9లో ఉన్నటువంటి గత 20 సంవత్సరాలుగా ఆ ప్రాంతంలోనే ఇల్లు కట్టుకొని పట్టా లేకుండా ఎప్పుడెవరు వచ్చి బెదిరిస్తారు అని చెప్పి ఏ ప్రభుత్వం వచ్చి మాకు పట్టాలు ఇస్తుందని ఎదురు చూస్తున్న మా అక్కా చెల్లెలకు, మా అన్నదమ్ములందరికీ కూడా ఈరోజు మీ సొంత ఇంటి కల పట్టా నెరవేరబోతున్నందుకు నిజంగా దీన్ని కృషి చేసినటువంటి గౌరవ తహసీల్దార్ గారికి మీ అందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఏ పని చేయాలన్నా పేదోడి కోసం, పేదోడి అభివృద్ధి కోసమే చేయాలి తప్ప గత 10 సంవత్సరాలుగా ఎన్ని అవకాశాలున్నా పంచాలని ఎంతోమంది అఖిలపక్ష నాయకులు పోరాటం చేసినా కానీ కొంత వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం ఇలా ప్లాట్లు ఇస్తే కొంతమంది మాకు ఎదురవుతారు, కొంతమందికి ఇబ్బంది అవుతుందని చెప్పి 20 సంవత్సరాల నుంచి పంచినటువంటి ప్లాట్లు మొన్ననే వీళ్ళందరి సహకారంతో గౌరవ తహసీల్దార్ కూడా కలెక్టర్ గారి ఆదేశాలు, ఆర్డీఓ గారి ఆదేశాల మేరకు గొల్లగొండలో 180 మందికి 27 సంవత్సరాల కల నెరవేర్చినటువంటి ఘనత తహసీల్దార్ గారి ముఖ్య పాత్ర. కాబట్టి నేను ఒకటే చెప్పదలుచుకున్నా, 20 సంవత్సరాలుగా ఇల్లు కట్టుకుని ఉండి కూడా అప్పు సప్పు చేసి ఇల్లు తీసుకొని పట్టా లేకపోవడంతో బ్యాంకులో లోన్ రాక దానికి ఏ విధమైన సెక్యూరిటీ లేక బాధపడుతున్న వాళ్లకు నా దృష్టికి రాగానే ఎంబడే చెప్పేసిన, ఏ పార్టీ అని ఉండని, గతంలో ఎవరిచ్చినా పేదోళ్ళ కోసం ఇచ్చారు, అందులో ఏ పార్టీలను ఉండని 58 మంది వాళ్ళు మన ఆలేరు పట్టణ ప్రజలు, మన ప్రభుత్వాన్ని నమ్ముకున్న వాళ్ళు. మరి ఇప్పుడు న్యాయం చేయకపోతే ఎప్పటికీ న్యాయం కదని చెప్పి తక్షణమే దాని మీద మళ్ళీ ఆర్డర్ కాపీ తయారు చేసి ఇవ్వాల్సిందిగా కలెక్టర్ గారి నుంచి ఆ ఎంఆర్ఓకి ఆర్డర్ ఇప్పించడం జరిగింది. అది కూడా ఈరోజు వీళ్ళందరి అఖిలపక్షం చేతుల మీద తీసుకోవడం చాలా సంతోషం. కాబట్టి ఇంకా దీని మీద క్షుణ్ణంగా ఆలేరులో ఉన్నటువంటి 1026 కానీ, ఇక్కడ పెద్దలు యాదన్న చెప్పినట్టు వెనుక ఉన్నటువంటి భూమికి అక్కడ బాట విషయంలో కానీ కొంతమంది అక్రమంగా ఆక్రమించుకున్న స్థలాలను కూడా పూర్తిగా పరిశీలించి వాళ్ళు ఏ పార్టీలైనా, నా సొంత పార్టీలైనా, ఏ పార్టీలైనా, ప్రతిపక్షాలైనా అలాంటిది మనం సహించేది లేదు. మనం గెలిచేంత వరకే పార్టీ ఉండాలి తప్ప ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన చేసినప్పుడే 10 కాలాల పాటు మన పేరుంటది, మన ప్రభుత్వం పేరుంటది, గౌరవ తహసీల్దార్ గారి ఇక్కడ ఉన్నటువంటి స్థానికుల పేరుంటది. కాబట్టి దయచేసి ఎవరైనా అలాంటి అక్రమాలను పోషించకుండా ఎవరికైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి లబ్ధి జరిగే విధంగా మనం చూడాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి దాని మీద పూర్తిగా ఎంక్వైరీ చేసి ఇక్కడ ఉన్నటువంటి గౌరవ తహసీల్దార్ గారికి, నేను కలెక్టర్ గారితో పూర్తిగా అధికారాలు ఇప్పించి అవసరమైతే పోలీస్ ప్రొటెక్షన్ పెట్టైనా సరే ఎవరైనా ఆక్రమించుకుంటే వాటిని తక్షణమే తీసేసే విధంగా, ఆక్రమించుకున్న దాంట్లో పేదోడు ఉంటే పేదోడికి సాయం చేద్దాం కానీ ఇండ్లుండి ధనికంగా ఉండి అక్రమంగా పార్టీని అడ్డం పెట్టుకొని కబ్జా చేసుకున్న వాళ్ళని ఎవరిని కూడా వదిలిపెట్టాల్సిన అవసరం లేదు. ఇదంతా మీ ప్రజాపాలన, మీ అందరి ఆశీర్వాదంతో వచ్చిన పాలన కాబట్టి, ఇదంతా మీ ఆశీర్వాదం కాబట్టి ఇంకా కూడా ఆలేరులో పెండింగ్ సమస్యలు ఏమున్నా, అది ఏ రకంగా ఇబ్బంది ఉన్నా, ఎంత కష్టమైనా అవసరమైతే రాష్ట్ర ముఖ్యమంత్రి ఒప్పించైనా సరే 20 ఏళ్ల సమస్యలు, 30 ఏళ్ల సమస్యలు కూడా పరిష్కరించడానికి మీరు ఎన్నుకున్న అభ్యర్థిగా, మీరు ఎన్నుకున్న మీ బిడ్డగా పనిచేయడానికి నేను ఉన్నా. కాబట్టి ఇంకే సమస్యలు ఉన్నా ఇక్కడ ఎంఆర్ ఆఫీస్ కానీ, ఎండి ఆఫీస్ కానీ, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు అందరి సహకారంతో తీర్చుకుందాం. పార్టీలకు అతీతంగా ఆలేరును ఒక మోడల్ గా చేసుకుందామని తెలియజేస్తూ సంతోషం తల్లి.